ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పదహారు. శ్రీ సాధు నారాయణదాసుకు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి సృష్టి చీటీలు. యోగులు దివ్యజ్ఞానులని, వారు తమ ఇష్టప్రకారమే వ్యవహరిస్తుంటారని, వారు ఇంద్రియాలను జయించిన వారని, అన్నిటికీ మించి వారు పరిశుద్ధాత్ములని, పవిత్రాత్మ స్వరూపులని అవధూతోపనిషత్తులో ఉంది. అంతేకాదు, అలాంటి అవధూతలు యోగుల జీవితాలు ఆశ్చర్యకరంగా ఉంటాయట. వారి చిత్ర విచిత్రమైన కర్మలను నిందించి ప్రయోజనం లేదని, అది వారి యొక్క మహావ్రతంగా ఉంటుందని, వారు అందరి వలె పాపపుణ్యాలను లెక్కిస్తూ కూర్చోరని, ఎప్పుడూ నిర్లిప్త భావంతో యథేచ్ఛగా తిరుగుతుంటారని, అందుకే వారు బ్రహ్మానంద స్వరూపులని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. సముద్రం జలమయమైనప్పటికీ నదుల నీటిని ఎలా స్వాగతిస్తుందో అదేవిధంగా తన చుట్టూ విషయభోగములు ఉన్నప్పటికీ తాము మాత్రం స్థిరంగా ఉండి శాంతితో ఉంటారని, ఇవన్నీ అవధూతల లక్షణాలని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు, పరమయోగులు, యోగ యోగీశ్వరులైన వారు ఈ ప్రపంచాన్ని పట్టించుకోనట్లుగానే కనిపిస్తున్నా ఈ ప్రపంచాన్ని తమ మహిమాన్విత తత్వంతో కాంతిమయం, శాంతిమయం చేయాలని ఆకాంక్షిస్తుంటారు. లోక కళ్యాణ తత్వంతోనే వారు అలా ఉంటారు. వారి లీలలు, మహిమలు అన్నీ కూడా లోక కళ్యాణం కోసమే. అంతే తప్ప వారు వాటిని ప్రదర్శించడం ద్వారా లోకం నుంచి ఏమీ ఆశించరు. ఈ సృష్టినంతా ఆ పరమాత్మ సృష్టించిన అందులో ఆ భగవంతుడు తన చిద్విలాసంతో కొన్ని అవరోధాలు కల్పించిన అలాంటి వాటినన్నిటినీ చక్కదిద్ది లోకోపకారం చేయగల సర్వసమర్థులు అవధూతలు, సద్గురువులేనని మన ప్రాచీన శాస్త్రాల్లో ఉంది. అవసరమైతే ప్రకృతిని సైతం శాసించి లోక కళ్యాణానికి వెలుగుబాటలు వేయగల సర్వశక్తివంతులు వారేనని మన శాస్త్రాల్లో స్పష్టంగా ఉంది. అలాంటి మహనీయులైన యోగులు, అవధూతల పాదస్పర్శతో మన నేల పావనమవుతోంది. అదేవిధంగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి కరుణతో ఈ ప్రాంతమంతా భక్తి భావ సమన్వితమై సస్యశ్యామలమైంది. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన అద్భుతమైన లీలలెన్నిటినో భక్తలోకానికి ప్రదర్శించడం ద్వారా మొత్తంగా యోగుల, అవధూతల మహిమాన్విత తత్వాన్ని లోకానికి చాటారు. శ్రీ వెంకయ్య స్వామి వారు ఏమి చెప్పినా అది జరిగి తీరవలసిందే. అంతేకాదు, ఆ భగవానుడు పదో చూపు అంటే దేవతల చూపులో అప్పట్లో భక్తులకు ప్రసాదించిన సృష్టి చీటీలు దేశంలోనే ఏ అవధూత చరిత్రలోనూ కానరానివన్నా ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు.
అందుకే ఆ పరమాత్మ సృష్టి చీటీలు అద్భుతం, అత్యద్భుతం, పరమాద్భుతం. అలాంటి మహత్తరమైన సృష్టి చీటీలు రాయించి ఇవ్వగల ఘనత ఒక్క భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికే లభించింది. అదేవిధంగా స్వామివారు ఏ కాగితం మీదనో వేలిముద్రో చేతిముద్రో వేసి ఇస్తే చాలు, ఇక సాక్షాత్తు ఆ భగవంతుని అభయం మనకు లభించినట్లే. అంతటి అరుదైన ఘనమైన ఖ్యాతి పొందాయవి. భక్తలోకంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు సృష్టి చీటీలకు ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. ఇప్పటికీ అనేక మంది భక్తుల వద్ద స్వామివారి అభయహస్త ముద్రలు ఉన్నాయి. నేటికి అవి ఆయా భక్తుల పూజలు అందుకుంటూనే ఉన్నాయి కూడా. భక్తులు తమ కష్టాలు తీరేందుకో కోరికలు నెరవేరేందుకో తమ వద్దకు వచ్చి దీనంగా మొరపెట్టుకున్నప్పుడు ఆ భగవానుడు చీటీ రాయండయ్యా అంటూ తమ అనుచరులకు చెప్పేవారు. ఆయా భక్తులకు సంబంధించిన బాధలు ఉపశమించేలా ఎంతో వివరంగా ఆ సృష్టి చీటీల ద్వారా చెప్పేవారు. తన దరికి చేరిన భక్తులను చిరునవ్వుతో ఆశీర్వదించి వారి దీనగాథలను విని భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఆయా జీవుల జీవన ప్రయాణాన్ని గణిస్తూ సృష్టి చీటీల ద్వారా వారికి అభయాశీస్సులను రాయించేవారు. చెప్పింది సాక్షాత్తు శ్రీ వెంకయ్య స్వామివారు. ఇక జరగకపోయేదేముంది, అక్షరాలా జరిగి తీరవలసింది. స్వామివారి ఆశీస్సులతో భక్తులకు ఎలాంటి కష్టాలైనా సరే ఇట్టే దూరమయ్యేవి. స్వామివారు ప్రసాదించిన సృష్టి చీటీలు, అభయముద్రలు, దివ్యాశీస్సులు అన్నీ భక్తులకు ఆ భగవంతుడు స్వయంగా తన స్వహస్తాలతో ప్రసాదించిన దైవ ప్రసాదాలే. ఆ భగవానుని అభయహస్తం నుంచి నేరుగా ఆ సృష్టి చీటీలను అందుకున్నవారు ఎంతటి పుణ్యాత్ములో. మన ప్రాచీన ఉపనిషత్తుల్లో ఉన్నట్లుగానే ఆ సృష్టికర్త సృష్టించిన అవరోధాలను కూడా చక్కదిద్దగల మహామహితాత్ములు, సద్గురుదేవులు, మహా అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. అయితే స్వామివారి మాటలు మాత్రం సామాన్యులకు అంతుపట్టని విధంగా ఉండేవి. అవి మాకేమీ అర్థం కావడం లేదని భక్తులు ఎవరైనా అంటే, ఇది దేవతల భాషలే అయ్యా అనేవారు స్వామివారు. నిజంగానే దేవభాషలో చెప్పినట్లుగా ఉంటాయి ఆ మాటలు. కోట్లు, పడిగలు, మణుములు, రాసులు, పావనములు, అద్భుతాలు, జీవాత్మ, పరమాత్మ ఇలాంటి పదాలు స్వామివారి మాటల్లో కొల్లలుగా దొర్లుతుండేవి. అందులో ఏవేవో లెక్కలు, అవి మామూలు లెక్కలు కావు, ఎవరికీ బొత్తిగా అర్థమయ్యేవి కావు. అదేమని అడిగితే అవి దేవుడు లెక్కల్లేయ్యా, మామూలు మనుషులకు అర్థం కావు అనేవారట స్వామివారు నవ్వుతూ. ఆ సృష్టి చీటీల అర్థాన్ని, పరమార్థాన్ని, వాటిలోని అంతరార్థాలను అన్నిటినీ ఆయన శిష్యులైన శ్రీ మాకాని వెంకట్రావు గారు విశ్లేషిస్తూ ఎంతో వివరంగా భగవాన్ వెంకయ్య స్వామి సచ్చరిత్ర గ్రంథంలో రాసి ఉండడం గొప్ప విశేషం.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్తూ ఉండగా స్వామివారి చెంత ఉన్న శిష్యులు వాటిని కాగితాల మీద రాసిస్తే వాటిని స్వామివారు భక్తులకు తన ఆశీస్సులతో కలిపి ఇచ్చేవారు. అంతేకాదు, శ్రీ వెంకయ్య స్వామివారు తన భక్తులకు ఒక సన్నని తెల్లని నూలు దారాన్నిచ్చి చేతికి కట్టుకోమని చెప్పేవారు. అదే స్వామివారి అనుగ్రహంతో స్వామివారి భక్తులందరికీ అది అభయరక్షాదారంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. దారం తెగిపోకుండా చూసుకుంటే నేను మీతోనే ఉండ్లా అయ్యా అని స్వామివారు భక్తులకు చెప్పేవారు. గొలగమూడిలో స్వామివారు పూర్వం నివసించిన కుటీరంలో ఆ రక్షాదారం ప్రసాదించే కార్యక్రమాన్ని ఆశ్రమం వారు నేటికీ నిరంతరం కొనసాగిస్తూనే ఉన్నారు కూడా. ఇదిలా ఉండగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు గతంలో తలుపూరుకు వచ్చినప్పుడు అక్కడి ప్రజల కోసం శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశ్రమంలో రోజుల తరబడి ఉండేవారు. స్వామివారు వచ్చారని తెలియడంతోనే ఎంతోమంది భక్తులు స్వామివారి వద్దకు వచ్చి తమ కష్టాలను చెప్పుకునేవారు. స్వామివారు కరుణతో వారి బాధలు ఉపశమింపజేసేందుకు సృష్టి చీటీలు రాయించి ఇచ్చేవారు. భక్తుల కోసం, ఆశ్రమం అభివృద్ధి కోసం, శిష్యుడైన శ్రీ నారాయణదాసు స్వామివారి కోసం శ్రీ వెంకయ్య స్వామివారు అనేక సందర్భాల్లో రాయించి ఇచ్చిన అలాంటి సృష్టి చీటీలు తలుపూరు ఆశ్రమంలో నేటికీ ఎన్నో ఉన్నాయి. ప్రత్యేకించి శ్రీ నారాయణదాసు స్వామివారిని ఉద్దేశించి స్వామివారు రాయించిన సృష్టి చీటీలు, వీటినే దేముడి చీటీలు అనేవారు. అవి కూడా ఎన్నో ఉన్నాయి. వాటిలో శ్రీ స్వామివారు శ్రీ నారాయణదాసు స్వామివారికి ఆరోగ్యం బాగా లేనప్పుడు తలుపూరు ఆశ్రమంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన సమయంలోనూ ఆశ్రమంలో చేయాల్సిన పూజల వివరాలను, ఆశ్రమాభివృద్ధికి జరగాల్సిన కార్యక్రమాలు వగైరా విషయాలన్నిటినీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు సృష్టి చీటీల ద్వారా రాయించి ఉండడం ఎంతో విశేషం. తలుపూరు ఆశ్రమంలో ఏ విశిష్టమైన పని చేయాల్సి ఉన్నా, ఏ కార్యాన్ని ప్రారంభించాల్సి ఉన్నా ఆ కార్యాలకు ముహూర్తం నిర్ణయించేది స్వామివారే. భగవాన్ వెంకయ్య స్వామివారి అనుగ్రహమే అందరికీ శ్రీరామరక్ష. స్వామివారు తన దివ్యాశీస్సులు అందజేస్తూ శ్రీ నారాయణదాసు స్వామివారికి అనుగ్రహాన్ని అందజేశారు. తలుపూరు సాధు నారాయణదాసుకు భగవాన్ వెంకయ్య స్వామివారి పదో చూపు చీటీ అంటూ పలు సృష్టి చీటీలను శ్రీ నారాయణదాసు స్వామివారికి రాయించిచ్చారు. ఆ అనుగ్రహమే నేటికి కొనసాగుతూ ఉంది. ఆ పరమాద్భుత సృష్టి చీటీలు నేటికీ ఆశ్రమంలో ఉండడం శ్రీ వెంకయ్య స్వామివారికి తలుపూరు ఆశ్రమంతోనూ, నారాయణదాసు స్వామివారితోనూ, తలుపూరు ప్రజలతోనూ, భక్తులతోనూ ఉన్న అనుబంధాన్ని చెప్పకనే చెప్తున్నాయి. ఇంకా అనేక సృష్టి చీటీలు కాలగతిలో కనుమరుగైపోయి ఉండవచ్చు. కానీ నేటికి పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది సంవత్సరం దాకా వివిధ సందర్భాల్లో శ్రీ వెంకయ్య స్వామి వారు రాయించిచ్చిన సృష్టి చీటీలను పరిశీలిస్తే ఆ పరమాత్మ హృదయం ఎంత వినిర్మలమైనదో, భక్తులపై ఎంత కరుణ కలిగి ఉంటుందో, ఎంతటి సూక్ష్మమైన విషయాలను కూడా తేటతెల్లం చేస్తుందో చూస్తే ఎంతో అద్భుతము, ఆశ్చర్యము అనిపిస్తుంది ఎవరికైనా. వాటిలో కొన్ని సృష్టి చీటీలను భక్తుల కోసం ఉదాహరణకు ఈ పుస్తకంలో ప్రచురించడం ద్వారా ఈ గ్రంథం మరింతగా పవిత్రతను పొందుతుందని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ఇలా అవధూతులైన వారు లోక కళ్యాణం కోసం, విశ్వశ్రేయస్సు కోసం, విశ్వశాంతి కోసం తామెంతగా నిర్విరామంగా తపిస్తుంటారో తెలుసుకుంటే సామాన్య మానవులమైన మనకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. గాలిలో ఎగురుతూ వచ్చే పక్షుల పాదముద్రలను మనం తెలుసుకోలేం. మహాజలధిలో ఏ గాలికి ఎక్కడ ఏ కెరటం పుడుతుందో, ఏ తీరానికి చేరుకుంటుందో మనం గుర్తించలేం. ఏ చినుకు ఎప్పుడు ఏ ప్రాంతంలోని నేలకు జీవం పోస్తుందో, ఆ నేల ఎప్పుడు ఏ జీవికి ఎలా ప్రాణం పోస్తుందో మనం ఊహించలేం. ఏ కిరణం ఎప్పుడు ఏ మొక్కకు పచ్చదనాన్నిస్తుందో మనకు అంతుబట్టదు. ఆ పరమాత్మ సృష్టించిన ఈ అద్భుత సృష్టిలో, ఈ మహావిశ్వంలో మనకిలా అంతుబట్టని విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎప్పుడైనా మనం వాటిలో ఏ కొన్నిటినైనా కనిపెట్టామని అనుకుని వాటికి మనం రకరకాల పేర్లు పెట్టుకొని ఆయా రకాల పదార్థాలు ఫలానా రసాయనాల సంయోగం వల్ల ఫలానా పదార్థం పుట్టుకొచ్చిందని అప్పుడప్పుడు చెప్పుకుంటున్నా అసలు అలాంటి పదార్థాలన్నిటికీ మొత్తంగా ఈ విశ్వానికి అంతటికీ మూలమైన ప్రాణశక్తి ఏదో ఉందని, ఆ మహత్తర శక్తి వల్లనే అవన్నీ పుట్టుకొస్తున్నాయని, అదే పరమాత్మ శక్తి అనే పరమసత్యాన్ని కనుగొన్న నాడే మానవ జన్మకు సార్థకత లభిస్తుందని వేరే చెప్పనక్కరలేదు. సూర్యకిరణం తగిలితే పద్మపుష్పం వికసిస్తుంది. చంద్రకిరణం సోకితే చాలు కలువ విరబూస్తుంది. ఫలానా క్రియ వల్ల అది జరుగుతుందని మనం కనిపెట్టినా, ఆ క్రియకు మన పరిజ్ఞానంతో మనమేదో పేరు పెట్టుకున్నా అసలు అనుక్షణం ఆ క్రియను నడిపేదెవరో, వాటికి మూలకారణం ఎవరో, నిరంతరం విశ్వవ్యాప్తంగా అనంతంగా జరిగే కదలికలు, మార్పులు సకల మానవాళి సృష్టితో పాటు సకల జీవరాశుల సృష్టిని, అదేవిధంగా అనేక రకాల కీటకాలు, మృగాలు, పశుపక్ష్యాదులు, వాటిలో మళ్ళీ చరాలు, అచరాలు, భూచరాలు, జలచరాలు, ఖేచరాలు, మళ్ళీ వాటికి విచిత్రమైన ఆహారాలు, జీవనాలు, స్థానాలు, వాటికి గల అద్భుతమైన గుణాలు, ఇవన్నీ ఎలా వచ్చాయో, ఇవన్నీ వాటంతట అవే వచ్చాయా? అలా రావడానికి కారణభూతమైన వారెవరైనా ఉన్నారా? గలగలా పారే నదులను, జలపాతాలను, మహాసాగరాలను, మహాపర్వతాలను, మనకు ప్రాణమైన ఈ గాలిని, నేలని, నీటిని, అగ్నిని, అనంతమైన ఆకాశాన్ని, ఆ ఆకాశంలో మబ్బుల్ని, మెరుపుల్ని, మిలమిలా మెరిసే నక్షత్రాల్ని, అలా కనిపించి ఇలా మాయమయ్యే రంగురంగుల ఇంద్రధనుస్సుల్ని సృష్టించింది ఎవరో?
అన్నిటికంటే ముఖ్యంగా ఇంత అద్భుతమైన మానవ దేహ నిర్మాణం కంటే మరొక ఉదాహరణ కావాలా? మన దేహం ఏళ్ల తరబడి ఆగకుండా కొట్టుకునే గుండె, కంటిచూపు, మెదడు, ఎముకలు, చర్మం ఇలా దేని ప్రత్యేకత దానిదే. ఎంత అద్భుతం! ఇలా ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మనమంతా ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించాల్సి ఉంది. మొత్తంగా ఈ మహావిశ్వాన్ని, ఈ అనంతమైన సృష్టిని సృష్టించి ఆ సృష్టిలోనే తానుంటూ తామరాకుపై నీటి బొట్టులా వాటన్నిటిలోనూ ఈ సమస్తమంతటా తానున్నా వాటన్నిటికీ అతీతంగా ఉంటూ అనుక్షణం ఈ పంచభూతాత్మకమైన సకల చరాచర ప్రకృతినంతటినీ ప్రతిక్షణం ఒక మహోన్నతమైన మహాకార్యంలా జరిపిస్తూ ఉండే ఆ దివ్యశక్తి ఎవరన్నదే రహస్యం. ఒకరోజు కాదు, నెలలు సంవత్సరాలు కాదు, వేలాది ఏళ్లుగా, ఇంకా చెప్పాలంటే తరతరాలుగా, యుగ యుగాలుగా, కోటాను కోట్ల సంవత్సరాలుగా ఈ అద్భుతమైన అనంతమైన సృష్టి కార్యాన్ని అత్యంత క్రమబద్ధంగా నడిపిస్తున్న ఆ మహా దివ్యశక్తి ఏమిటో, ఎవరో, ఎక్కడో తెలిసేదెలా? ఈ అనంత సృష్టిలో ఎక్కడో అలా పుట్టి ఇలా వెళ్ళిపోయే పిపీలికలం, చిన్న చీమల్లాంటి మనం కేవలం మానవ మాత్రులం ఇంతటి పరమోత్కృష్టమైన దైవ రహస్యాలను తెలుసుకోగలమా? అందుకే ప్రాచీన కాలంలో మన మహర్షులు, యోగులు, మహామునులు, అవధూతలు, సద్గురువులు, ఎందరెందరో మహనీయులు తమ యోగ దృష్టి ద్వారా, ఆత్మశక్తి ద్వారా, బ్రహ్మజ్ఞానం ద్వారా మాత్రమే ఆ రహస్యాలను దైవానుగ్రహంతో కనుగొని లోక కళ్యాణం కోసం, సకల మానవాళి అభ్యున్నతి కోసం మనకు అటు మౌఖికంగాను వాచకంగాను గురుకులాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, ఇతిహాసాల ద్వారా, పురాణాల ద్వారా, బృహత్ గ్రంథాల ద్వారా లోకానికి తెలియజేసి మహోపకారం చేశారు. అలాంటి మహర్షులున్న ఈ పవిత్ర భూమిలో పుట్టడమే మన పుణ్యం. యోగ దృష్టితో తాము దర్శించిన విషయాలను మన అవగాహన కోసం నాటి భాష అయిన దేవనాగరి భాష సంస్కృతం దానిలో బోధించారు. ఇంతకీ ఆ మహర్షులు మనకు బోధించినదేమంటే, ఈ సృష్టి అంతా జరిగేది ఆకాశంలోంచే అని, అనంతమైన ఆ ఆకాశమే ఆత్మస్థితికి మూలమైనదని, ఆ ఆకాశంలోంచే పంచభూతాలు ఉద్భవిస్తాయని, పంచభూతాల కలయికే ఈ సకల చరాచర ప్రకృతికి, సృష్టి అంతటికీ మూలమని స్పష్టం చేశారు. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః ఆపః పృథివీ అని ప్రాచీన కాలం నుంచి మన ఉపనిషత్తులు ఘోషిస్తూనే ఉన్నాయి.
ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి నేల, నేల నుంచి మొక్కలు, మొక్కల నుంచి ఆహారం, ఆహారం వల్ల ప్రాణులు ఏర్పడ్డాయి. ఆ ప్రాణులకు అంటే జీవానికి ఆధారభూతంగా దేహంగా ఏర్పడింది. ఇవన్నీ పంచభూతాల్లోంచే పుట్టాయి. ఆ పంచభూతాలన్నీ అనంతాకాశం నుంచే ప్రభవించాయి. ఆ అనంతాకాశమే ఆత్మస్థితికి మూలం. ఆ ఆత్మే పరమాత్మ. ఆ విషయం తెలుసుకోవాలన్నదే మన మహర్షుల ఆకాంక్ష. అయితే ఇవన్నీ మనం తెలుసుకున్నా తెలుసుకోకున్నా సృష్టి క్రమం ఏమీ ఆగదు. ఏదైనా సరే తెలుసుకోవడం తెలుసుకోకపోవడం అన్నది ఎవరిష్టం వారిది, ఎవరి విచక్షణా జ్ఞానం వారిది. అయినా అది ఆకాశమని, ఇది భూమి అని ఇలా ఆ పేర్లన్నీ వాటి వాటి తత్వాలను బట్టి మహర్షులు పెట్టినవే. ఏదైనా సరే అక్కడి నుంచి మనకు వచ్చినవే. ఆత్మతత్వాన్ని, భగవత్తత్వాన్ని తొలుత తెలుసుకుంది కూడా మన మహర్షులే. ఇలాంటి భగవద్దత్తమైన విషయాలను తెలుసుకోవడం వల్ల మానవ జీవిత పరమార్థం ఏదో అది తెలుస్తుంది. తద్వారా మానవుడు తన జీవనాన్ని, జీవితాన్ని ధర్మబద్ధంగా, క్రమబద్ధంగా నడుపుకోవాలని తెలియజెప్పేందుకు మన మహర్షులు ఇంతగా అనేక విషయాలను శోధించి మనకు తెలియజెప్పి లోకోపకారం చేశారు. అయినా తెలుసుకోవాలనుకోవాలే గాని మహాసాగరమంత జ్ఞానాన్ని మనకు మన మహర్షులు వేనవేల ఏళ్ల క్రితమే అందించి ఉన్నారు. కానీ మనలాంటి సామాన్యులు తెలుసుకోగలిగింది చాలా తక్కువే. ఎంత బాగా తెలుసుకోగలిగామని మనం అనుకున్నా తెలుసుకున్నది మాత్రం సముద్రంలో నీటి బొట్టంత మాత్రమే ఉంటుందని అనుకోవచ్చు. అలాంటి అపురూపమైన, అద్భుతమైన, అనంతమైన జ్ఞాన సంపత్తిని మనకు అందించిన మన మహర్షులకు, యోగులకు, అవధూతలకు, ఎందరో మహనీయులకు ఈ సందర్భంగా శతకోటి ప్రణామాలు. అంతటి జ్ఞానదీపికలైన పుణ్యమూర్తులు జన్మించిన ఈ భరతభూమిలో జన్మించడమే మనం చేసుకున్న మహాపుణ్యం. ఇది నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం కూడా. మరొక్క మాట, నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్థిభిః అంటోంది త్రేతాయుగం నాటి ఆదిత్య హృదయం. ఈ సకల చరాచర ప్రకృతికి ప్రాణాధారమైన ఆ సూర్యభగవాని రూపంలో ఉన్న ఆ శ్రీమన్నారాయణుడే ఈ జగతికి సృష్టి స్థితి లయాలను నియమానుసారం నిర్వహిస్తున్నాడని, ఆ అంతర్యామి మరెవరో కాదని ఆ ఆదినారాయణుడేనని ఆదిత్య హృదయం స్పష్టం చేస్తోంది. అలా అంతటా ఉన్న ఆ పరమాత్మను స్మరించుకుంటూ నిత్యం ఆ భగవంతుని ధ్యానించుకునేవారికి సకల శుభాలు కలుగుతాయని స్పష్టం చేస్తున్నాయి మన ధర్మశాస్త్రాలు. ఏదేమైనా అన్నిటికీ మూలం ఆ భగవంతుడే, ఆ ఆదినారాయణుడే.
అయితే జీవుడు మాత్రం కాలక్రమేణా యాంత్రిక జీవితంలో పడి అశాశ్వతమైన కోరికలకు, రకరకాల మాయలకు లోనై శాశ్వతమైనది పరమాత్మేననే పరమసత్యాన్ని మరిచిపోతున్నాడు. కనుక మానవాళికి అసలైన తత్వాన్ని, దైవతత్వాన్ని వివరిస్తూ సత్యబోధ చేసి లోకానికి ధర్మ మార్గం చూపేందుకు, తద్వారా ఈ జగతిని దైవజ్ఞాన కాంతులతో దేదీప్యమానం చేసేందుకు మన భారతావనిలో ఎందరో మహర్షులు, అవధూతలు, సాధువులు, సద్గురువులు అవతరించారు. సంభవామి యుగే యుగే అన్నట్లుగా ఈ కలియుగంలోనూ భగవత్ స్వరూపులుగా వారు అక్కడక్కడా అవతరించి లోకానికి వెలుగుబాటలు పరుస్తూనే ఉన్నారు. అలాంటి వారిలో ప్రఖ్యాతమైన వారు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. ఆ స్వామివారికి ప్రియ శిష్యుడైన శ్రీ నారాయణదాసు స్వామివారు గురుదేవుడు తనకు అనుగ్రహించిన ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్య మంత్రాన్ని నిత్యం జపిస్తూ ఆ జగన్మాతను అనునిత్యం పూజిస్తూ భక్తులను అనుగ్రహిస్తుండడం ఎంతైనా విశేషమే. ఆ పుణ్యమూర్తులందరికీ ఈ సందర్భంగా నా మనఃపూర్వక శిరఃపూర్వక నమస్సులు. ఆ దివ్యమూర్తుల దివ్యానుగ్రహం మానవాళికంతటికీ కలకాలం ఉండాలని ఆ భగవంతుని నిండు మనసుతో అర్థిస్తూ ప్రార్థిస్తున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. శుభం.